Hi, welcome. Puri తయారు చేసే పూర్తి ప్రక్రియ మనం ఇప్పుడు చూద్దాం. ఫ్యాక్టరీలలో పూరి ఏ విధంగా తయారు చేస్తారు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ సలసల కాగే నూనెలో జిల్లు జిల్లుమను వస్తున్న పూరీలు బాగా ఉబ్బి ఈ విధంగా వస్తున్నాయి, గమనిస్తున్నారా? ఈ విధంగా తయారు చేస్తారు పూరీలు ఫ్యాక్టరీలలో. తయారు చేయడానికి గోధుమ పిండి, ఇక్కడ మంచి సన్ఫ్లవర్ నూనె ఉపయోగిస్తారు. రెండు ఐటమ్స్తో ఫ్యాక్టరీలలో మరి తయారు చేసే విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరి ట్రాన్స్పోర్ట్ నుంచి మిషన్లు, లారీలలో మనకు ఈ విధంగా పిండి కానీ నూనె కానీ వస్తాయి. మళ్ళీ ట్రాన్స్పోర్టు మరి వాహనాలు ఈ ట్రిప్ ఈ లారీలలోనే తీసుకొని వెళ్తారు. ఎలా అంటే ఎక్కడైతే అంగడి ప్రాంతం, వీధి ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతానికి తీసుకొని జనాలు ఎక్కువగా ఉండే ప్రాంతానికి తీసుకుపోతారు. ట్రాన్స్పోర్ట్లో ఫోర్ లిఫ్ట్ ద్వారా కానీ గూడ్స్ వెహికల్స్లలో కానీ ఈ విధంగా మరి తీసుకొని పోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ గోధుమ పిండి ప్యాకెట్లు ఫోర్ లిఫ్ట్ సాయంతో కొంచెం ఎక్కువ బరువు, అంటే ఇవి టన్స్లో ఉంటాయి కాబట్టి వీటిని ఫోర్ లిఫ్ట్ సాయంతో పైకి ఎత్తడం మనం గమనిస్తాం. చూడండి, ఈ విధంగా మంచి ఫ్యాక్టరీలో మరి ఫ్యాక్టరీలలోనే పూరి ఎందుకు చేస్తారంటే అధిక జనాభా, ఇండియాలో అధిక జనాభా కారణంగా మనకు ఈ విధంగా చేస్తారు. ఫస్ట్ మంచిగా జల్లిస్తారు పూరిని, పిండిని.
ఇవి శుద్ధమైన ఫిల్టర్ వాటర్, అంటే వీటికి రంగు రుచి ఏమీ ఉండదు కాబట్టి శుద్ధమైన నీరు. అన్ని మిషన్లతో సహాయం తీసుకొని పూరి ఇందులో పిండి ఉంటుంది. ఆ పిండి ఈ ట్రాలీలకు అయితే గుమ్మరిస్తారు ఇట్లా. ఈ విధంగా ఈ టబ్లోకి వచ్చి మిషన్ అయితే ఆన్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు కలుపుతుంది మిషన్ మొత్తం. ఈ విధంగా కలిపేయడం చూస్తాం మనం. మిషన్ కలుపుతూనే ఉంటుంది, బాగా ముద్దలా మారిపోతుంది. ఈ విధంగా ముద్దలా మారిన తర్వాత మనకు మరి ఈ విధంగా మిషన్ ఆన్ చేసి పిండి అయితే ఈ టబ్లోకి గుమ్మరిస్తారు. ఈ విధంగా పిండి టెంపరేచర్ కూడా కొలుస్తారు. ఇక్కడ కొద్దిసేపు వాటర్ చల్లుతారు దీనిపైన. కొద్దిసేపు అలా నాననిచ్చిన తర్వాత పిండి క్వాలిటీ ఏ విధంగా ఉంది, నాణ్యతను చూస్తారు. ఫ్లోర్ చూసిరా, ఫ్యాక్టరీలో మరి సమాంతర ప్రాంతము, నేల ప్రాంతము చాలా నీట్గా ఉంటుంది. ఎంత నీట్గా అంటే చాలా నీట్గా ఉంటుంది. పరిశుభ్రత పాటిస్తారు. ఎక్కడ చూసినా పరిశుభ్రం. ఎందుకంటే పిండికి మరి ఫంగస్, బ్యాక్టీరియా లాంటివి పట్టుకుంటాయి కాబట్టి చాలా నీట్ పరిశుభ్రతను పాటించడం మనం గమనిస్తాం. ఇండియాలో నూట యాభై కోట్ల జనాభా ఇండియాది. కాబట్టి జనాభాకు సరిపడా ఆహారోత్పత్తులు మరి తక్కువ రేట్లో కావాలి అంటే పారిశ్రామికంగా ఉత్పత్తి చేయడం అవసరం. పారిశ్రామికంగా ఉత్పత్తి చేయడం అనేది మనం గమనిస్తాం.
ఈ విధంగా పిండి ఉండలు చేసి వాటిపైన మళ్ళీ పిండి చల్లుతూ టెస్ట్ చేస్తారు ఇక్కడ. అంటే క్యూసీ క్యూసీ సెక్షన్కి వెళ్ళి తర్వాత ఇక్కడ తెచ్చి మళ్ళీ చూస్తూ ఉంటారు క్యూసీ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే క్వాలిటీ నాణ్యత డిపార్ట్మెంట్ ఈ విధంగా చూడడం జరుగుతుంది. పిండి ఇట్లా పగులు వచ్చినా ఏదొచ్చినా అది డ్యామేజ్ కింద లెక్క కాబట్టి బయట తీసి పడేయడం జరుగుతుంది. మళ్ళీ వాటిని పిండి మళ్ళీ తయారు చేసుకుంటారు. ఇక్కడ ప్రెస్ చేసి ఇట్లా పూరీల మాదిరిగా చేస్తారు. ఇక్కడ పూరీలు అయితే బెలాయించడం చూస్తున్నాం. అంటే కర్రతో కొంచెం ఒత్తి ఇట్లాగా సమాంతరంగా బెలాయిస్తారు, అంటే ఒత్తుతారు అన్నమాట పూరీలు. ఈ విధంగా మిషన్లో ఏ విధంగా వస్తాను పిండి నాణ్యతను చూస్తారు. ఈ విధంగా పూరీలు మనము ఇక్కడ తయారవడాన్ని చూస్తున్నాం. ఉండలు పూరీలుగా మారే ప్రక్రియ. మరి గ్యాంగ్ సెట్టింగ్ ఇక్కడ చేసిన మిషన్ యంత్రాలలో ఈ విధంగా ఒక బార్ మాదిరిగా కన్వర్ బెల్ట్ మీద ముందుకు వెళ్తూ ఉంటాయి. అంటే వెర్నియర్ కాలిపర్స్ ఉపయోగించడం, వాటి థిక్నెస్ ఎంత ఉంది, ఏంటి ఏం కథ, మరి క్వాలిటీ వాళ్ళు నాణ్యత చూస్తూ ఉంటారు. Safety department.
ఆహారోత్పత్తి ఇప్పుడు ఇండియా లోపల పరిశ్రమలు చాలా వస్తున్నాయి. అలాగే ప్రతినిత్యం కోట్లాది మందికి, లక్షలాది మందికి అయితే ఆహార ఉత్పత్తులు కావాలి. దానికి మరి స్ట్రీట్ ఫుడ్ మాదిరిగా అమ్మడానికి కూడా బ్రెడ్ బ్రెడ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అలాగే పూరి తయారు చేసే విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇలా పూరి తయారు చేయడం జరుగుతుంది. ఇది ఇండియా యొక్క స్ట్రీట్ ఫుడ్, వీధి ఆహారం. ఇండియా యొక్క పరిశ్రమలో ఉత్పత్తి అవుతున్న పూరి ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మరి క్వాలిటీ వారు చెకప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పైన పిండి చల్లించి మంచిగా మృదువుగా అయ్యే విధంగా చూస్తారు. ఇది కాంప్రెషన్. ఇక్కడ వేడి వేడి నీటిలో, వేడి వేడి సన్ఫ్లవర్ నూనెలో సన్ఫ్లవర్ ఆయిల్ వేసి కాలుస్తారు, వే వేయిస్తారు.
విధంగా కన్వర్ బెల్ట్ పైన ఇక్కడ నూనెను ఒకసారి టెస్ట్ చేస్తుండు, పూరీలు వేగుతాయా లేవా. ఇక్కడ వేయించుతారు మంచిగా, గరం గరం ఉందా లేదా టెస్ట్ చేస్తారు. ఈ విధంగా పొంగాలి పూరి నూనెలో వేసినప్పుడు చూస్తూ ఉన్నారు ఆ విధంగా. ఈ విధంగా అయితే వేస్తూనే ఉంటారు. ఈ విధంగా పూరీలు వేగి ముందు ముందుకు వస్తూ ఉంటాయి. చాలా చక్కగా అయితే నూనెలో వేయించడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇట్లా నొక్కితే ఆవిర్లు రావాలి పూరిలో వేగినట్టు. ఇదే విధంగా తయారు చేస్తారు పూరీలు, ఇక నూనెలో వేయించడమే. తర్వాత వీటిని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ ద్వారా తింటారు. అట్లా చూసారు కదా పూరి ఏ విధంగా తయారు చేస్తారు, ఏ కథ. నూనె హీట్ చేసిన తర్వాత ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా మిషన్లో నుంచి పూరి మనకు బయటకు వస్తూనే ఉంటుంది. లోపల ఏమైనా నూనె పోతుందని కూడా టెస్ట్ చేస్తారు. ఈ విధంగా పూరి అయితే తయారు చేస్తారు జనాభాకు అంతా సరిపోయే విధంగా. ఈ జార్ సాయంతో పూరీలు చేతితో తెస్తారు, మిషన్తో కూడా బయటకు వచ్చే ప్రక్రియ ఉంటుంది. నూనె ఈ పూరికి అయితే ఎక్కువ ఏం పట్టదు, కిందికి జారిపోతుంది. ఈ విధంగా కన్వర్ బెల్ట్ పైన చల్లార్చి ప్యాక్ చేసేస్తారు. చూసారా, యంత్రం ద్వారా ఈ విధంగా వచ్చి నూనెలో వేడి వేడి నూనెలో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తుంటారు. పూరీలు రెడీ అవుతూనే ఉంటాయి.
Thank you. First time ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, యాజ్ you like. Okay, మరి చూశారు కదా పరిశ్రమలో ఈ యొక్క పూరి తయారీ విధానం ఏ విధంగా ఉంటుందని.